రాష్ట్ర ప్రభుత్వం కట్టాల్సింది ఇంటూ మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే అప్రాక్సిమేట్లీ నైన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ తొమ్మిది వేల మిలియన్ యూనిట్స్ అంటే రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు ఇంటూ నైన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ అంటే సంవత్సరానికి రెండు వేల కోట్లు అదనపు భారం ఇరవై ఐదేళ్లకు చంద్రబాబు నాయుడు పుణ్యమా అని ఇరవై ఐదేళ్ళకు యాభై వేల కోట్ల రూపాయలు ఉట్టి సోలార్ పీపీఏల వల్ల చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న సోలార్ పీపీఏల వల్ల అదనపు భారం రాష్ట్ర ప్రభుత్వం నెక్స్ట్ ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించిన అదనపు భారం నేను చాలా అర్థమయ్యే విధంగా అందరికీ చెప్తా ఉన్నా లాజికల్గా చెప్తా ఉన్నా మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే దట్ ఈస్ నథింగ్ బట్ నైన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ తొమ్మిది వేల మిలియన్ యూనిట్స్ అంటే మేము ఏడు వేల మెగావాట్లు మేము తీసుకున్నాం కదా విచ్ ఇస్ ట్రాన్స్లేటింగ్ టు సెవెంటీన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ సో మూడు వేల ఐదు వందల మెగావాట్లు అంటే ట్రాన్స్లేట్స్ టు నైన్ థౌజండ్ మిలియన్ యూనిట్స్ మేము రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకు మేము తీసుకున్నాం కదా ఆయన తీసుకున్న రేటు ఐదు రూపాయల తొంభై పైసలు యావరేజ్ రేటు కదా సో ఐదు రూపాయల తొంభై పైసలకు సంబంధించి సారీ ఇది విండ్ కాబట్టి నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు మైనస్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే రెండు రూపాయల ముప్పై ఐదు పైసలు అదనంగా కట్టాలి కదా ఇంటూ తొమ్మిది వేల మిలియన్ యూనిట్లు కదా అంటే రెండు వేల కోట్లు సంవత్సరానికి కదా ఇరవై ఐదు ఏళ్ళంటే యాభై వేల యాభై వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు అదనంగా కట్టాల్సిందే కదా భారం మోయాల్సిందే కదా కొన్ని సోలారు రెండు వేల ఐదు వందల మెగావాట్లు సోలార్ ఆయన తీసుకున్న కెపాసిటీ ఆయన తీసుకున్న యావరేజ్ రేట్ ఐదు రూపాయల తొంభై పైసలు మేము ఒప్పందం చేసుకునేది రెండు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే మూడు రూపాయల నలభై ఒక్క పైసలు ఆయన అదనపుగా ఆయన పీపీఎల్ వల్ల అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి కదా మూడు రూపాయల నలభై ఒక్క పై నలభై ఒక్క పైసలు ఇంటూ రెండు వేల నాలుగు వందల మెగా వాట్లు అంటే అప్రాక్సిమేట్లీ నాలుగు వేల రెండు ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ మిలియన్ యూనిట్స్ అప్రాక్సిమేట్గా సో మూడు రూపాయల నలభై ఒక్క పై మూడు రూపాయల త్రీ రూపీస్ ఫార్టీ వన్ పైసే ఇంటూ నాలుగు వేల రెండు వందల మిలియన్ యూనిట్లు అంటే పదహైదు వందల కోట్లు సంవత్సరానికి ఎక్స్ట్రా బడ్డ అర్థమైంది కదా నేను చెప్పేది బాగానే చెప్తున్నా కదా సో so, పదహైదు వందలు ఇంటూ ఇరవై ఐదేళ్ళు అంటే ముప్పై ఏడు వేల ఐదు వందల కోట్లు ఎక్స్ట్రా పడ్డనే కదా సో so, ఆయన హయాంలో ఆయన, ఆయన, ఆయన చేసుకున్న ఉట్టి ఈ సోలారు వెంట్ పీపీఏల వల్ల ఇరవై ఐదు సంవత్సరాలలో రాష్ట్ర ప్రభుత్వం అదనంగా జగన్ హయాంలో సంపద సృష్టి లక్ష కోట్లు పైన జరిగితే లక్ష దాదాపుగా లక్ష పదివేలు కోట్లు నాలుగు వేల నాలుగు వందలు ఇంటూ ఇరవై ఐదు ఏళ్ళు జరిగితే చంద్రబాబు నాయుడు హయాంలో ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లు సంపద ఆవిరి నేను అందరికీ అర్థమయ్యే భాషలోనే చెప్తున్నాను నేను అసలు తేడా గమనించమని అడుగుతా ఉన్నా ఇంతకుముందు నేను మళ్ళా కమింగ్ బ్యాక్ టు అది ఒరిజినల్ స్టోరీ ఈ ఒరిజినల్ స్టోరీలో సెకీ దగ్గర నుంచి ఈ మాదిరిగా లెటర్ రావడం ఈ లెటర్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదహైదో తారీఖున ఈ లెటర్ సెకీ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిన తర్వాత ఇందులో టేక్అవే పాయింట్స్ కూడా నేను చెప్పినా కదా ఇది కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య జరుగుతా ఉన్న ఒప్పందం ఒక టేక్అవే పాయింట్ అయితే రెండో టేక్అవే పాయింట్ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అనేది చీపెస్ట్ రేట్ ఆంధ్రప్రదేశ్ హిస్టరీలోనే చీపెస్ట్ రేట్ అనేది రెండో టేక్అవే పాయింట్ అయితే మూడో టేక్అవే పాయింట్ ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ వేవర్ ఆస్ అ స్పెషల్ ఇన్సెంటివ్ కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తా ఉన్న ఒక గొప్ప స్పెషల్ ఇన్సెంటివ్ ఈ మూడు టేక్అవే పాయింట్స్ చెప్పిన నేను మా టేక్అవే పాయింట్స్ చెబుతూ ఇంకొకటి కూడా అడిగా ఇలాంటి లెటర్ వచ్చినప్పుడు ఆ లాస్ట్ లైన్ కూడా చదివి వినిపించి లాస్ట్ లైన్ చదివి వినిపించి వి లుక్ ఫార్వర్డ్ టు యువర్ ఫేవరబుల్ కన్సిడరేషన్ అండ్ అన్ ఎర్లీ కన్ఫర్మేషన్ ఆఫ్ ది అబవ్ ఆఫర్ అని చెప్పి సెకీ మనకు రాసిన ఈ లేఖను కూడా మీకు చదివి వినిపించిన